Amma tv channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు యువ పారిశ్రామికవేత్త moovalaNagarjuna గారు ఇస్తరాకుల కంపెనీ ఏ విధంగా తయారు చేస్తారు, ఆ ఆకులు అనేది మీ అందరికీ నేను ఆ మిషనరీ అయితే చూపించబోతున్నాను. మరి మారుమూల ప్రాంతంలో ఎంతోమందికి ఆదర్శంగా నిలిచి అదేవిధంగా ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి moovalaNagarjuna గారు తయారు చేస్తున్నటువంటి ఇస్తరాకులు కంపెనీ ఏ విధంగా రన్ చేస్తున్నారు, ఏ విధంగా తయారు చేస్తున్నారు అనేది కూడా మీ అందరికీ నేను చూపిస్తాను. మరి ఆయన గురించి గ్రామస్తులు ఏ విధంగా మాట్లాడారు అనేది కూడా ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. మరి మారుమూల ప్రాంతంలో ఆ మిషనరీ ఏ విధంగా ఏర్పాటు చేస్తారనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. నాతో పాటు వచ్చేయండి. ముందుగా మనం చూస్తున్నట్టయితే ఈ ఏదైతే పేపర్ మిల్ సంబంధించిన ఉందో ఆ పేరు, అదేవిధంగా ఎంటర్ప్రైజెస్ అనమాట, హెచ్ఎన్ ఎంటర్ప్రైజెస్. అదేవిధంగా మరి ఇప్పుడు మనం ఆ లోపల ఏ విధంగా మిషనరీలో మనం తయారు చేస్తారు, ఏ విధంగా ఆకులు తయారు చేస్తున్నారు అనేది కూడా మీ అందరికీ నేను చూపిస్తాను. మరి చాలా అద్భుతమైనటువంటి తక్కువ ఖర్చుతో అదేవిధంగా ఈ మారుమూల ప్రాంతంలోని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మిషనరీ అంతా కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటి మిషనరీ అంతా కూడా మనం ఇక్కడ విజువల్స్ చూసుకోవచ్చు. అదేవిధంగా మరి తక్కువ ఖర్చుతో ఈ ఆకులు తయారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎంతో మందికి ఉపాధి కూడా కల్పిస్తున్నారు. ముఖ్యంగా మనం చూస్తున్నట్లయితే ఇవన్నీ కూడా ఈ ఇస్తరాకులు తయారు చేసినటువంటి మిషనరీ అనమాట. ఇవన్నీ కూడా వివిధ టెక్నాలజీ ఆకులు తయారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి లోపల ఉన్నటువంటి తయారైనటువంటి ఆకులు కూడా ఇక్కడ మనం స్క్రీన్ పైన అయితే చూసుకుంటున్నాము. అలాగే మరి ఇవన్నీ కూడా ఆర్డర్ పైన తీసుకొచ్చి ఎవరికైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి కూడా మరి ఇవి సప్లై చేయడం జరుగుతుంది. క్వాలిటీతో ఉన్నటువంటి పలు డిజైన్తో ఉన్నటువంటి ఆకులన్నీ కూడా మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మరి ఆకులు ఏ విధంగా తయారు చేస్తున్నారని కూడా మనం ఇక్కడ లైవ్లో చూసుకోవచ్చు. మరి చూడండి, ఇక్కడ చాలా మంది యువకులు పనిచేస్తూ ఉన్నారు. మరి అది కూడా ఇక్కడ మనం విజువల్ చూస్తున్నాము. ఆకులన్నీ కూడా తయారు చేసినవి.
ప్లేట్
ఓకే ఓకే ఓకే
పెద్ద కట్టబాబు
ఉండండి, పెట్టేటప్పుడు
ఇంకా
యాభై వేలు కొట్టారు ఒక రోజులో.
నాలుగు రోజుల్లో ఫోర్ డేస్లో యాభై వేలు.
అవునండి
ఎక్కడ బ్రేక్ అంటే టూ అవర్స్ గ్యాప్, ఇరవై రెండు గంటలు పని చేసాం.
అవునండి.
చూపించాం, ప్లేట్ చూపించాం. ట్వంటీ టూ అవర్స్ వర్క్ చేసాం నాలుగు రోజులు కలిపి.
రండి, పర్లేదు పర్లేదు చెప్పండి.
కనపడకుండా తీయండి.
ఇక్కడ మల్లాం గ్రామంలోని moovalaNagarjuna గారు మరి ఇక్కడ నిరుద్యోగులకి ఉపాధి కల్పిస్తూ బ్రహ్మాండంగా మల్లాం గ్రామంలో చక్కగా విస్త్రాకుల కంపెనీ పెట్టారు. ఇందువల్ల ఈ విస్త్రాకుల కంపెనీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఇంతకుముందు అయితే గతంలోనే ఆకులు ఉపయోగించి చాలా ఇబ్బందిగా అందుబాటులో లేక చాలా ఇబ్బంది అయ్యేది. ఈరోజు ఎప్పుడు అవసరం అయితే అప్పుడు రావడం, చక్కగా అక్కడ ఆకులు ఆకర్షణీయంగా బ్రహ్మాండంగా చూడడానికి కూడా మంచి లుక్ వచ్చేలాగా మంచి ఆకులు పెట్టి అది ఈ ఆకులతో భోజనం చేయాలనేసి ఒక ఇది మా ఎమ్మెల్యే గారు కూడా మొన్న చేసి ఒకసారి సరదాగా ఎలక్షన్ చూశారు. చూసి ఈ ఆకులు ఆ సారు కూడా నాలుగు ఆకులు కొట్టి ఈ ఆకులు ఆకర్షించి మళ్ళీ ప్రత్యేకించి సారు ఏంటంటే పల్లా శ్రీను గారి నాన్నగారి ప్రోగ్రామ్కి యాభై వేల ఆకులు ఆర్డర్ ఇచ్చే సారు మరి వచ్చిన వెంటనే మూడు రోజుల్లో నేను నిజంగా ఆకులు మరి నాగార్జున చేయగలనని నేను అనుకో నేను కూడా నమ్మలేకపోయాను. నిజంగా ఎక్సలెంట్. మరి యాభై వేలు ఆకులు అడిగిన వెంటనే సప్లై చేసి నలభై వేలు ఫస్ట్ రోజు ఇచ్చి ఒక నైట్ నైట్ పదివేలు ఆకులు తయారు చేసి బ్రహ్మాండం ఇచ్చి నిజంగా మేము నిజంగా మేము ఆశ్చర్యపోయాం. ఎందుకు నాగార్జున చేయగలరా, నిజంగా ఎంత టాలెంట్ ఉందా, నాగార్జున ఇంత వర్కరా అని అనుకున్నాం. కానీ ఆ కుర్రోళ్ళు ఎలాంటి చిన్న కత్తిలాంటి కుర్రోళ్ళు నిజంగా ఎక్సలెంట్. శ్రామికులు, నిజమైన శ్రామికులు నిజంగా చెప్పాలంటే బాగా కష్టపడి పనిచేసి డబ్బులు రావడం గొప్పతనం కానీ బాధ్యతాయుతంగా పనిచేసి అనుకున్న టైం ఈ కార్యక్రమం చేయడం ఆ విషయంలో మాత్రం నాగార్జున గారిని మా గ్రామం తరపున, అది కూడా మా గ్రామంలోని మా మా పర్సన్ మా ఊరు మనిషి ఇంత పని చక్కగా మల్లంలో చేస్తున్నాడంటే మా గ్రామానికి గొప్పతనం, మా గర్వకారణం. నిజంగా ఎక్సలెంట్. నిజంగా మా నాగార్జునకి ఒక రకంగా అంత అవసరం ఆయన ఒప్పుకోడు కానీ సన్మానించాలంత గొప్పగా నాకు అభిమానం కలిగింది మా నాగార్జునలోనే. చక్కని మనిషి, చక్కగా యువకుడు, కష్టపడతాడు, పది మంది పని చెప్తాడు, ఉపాధి కల్పిస్తాడు. అయితే ఇంత కష్టపడి చేసిన దానికంటే అనుకున్నట్టుగా గిట్టుబాటు కావట్లేదు. మరి ప్రభుత్వం తరఫున ఏమైనా రుణం ఏర్పాటు చేసి కాస్త సబ్సిడీ రూపంలో ఇచ్చినట్లయితే ఆ కష్టానికి సరైన ప్రతిఫలం. మరి కష్టపడే వాళ్ళకి ఏంటంటే ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలకి ఏంటంటే సన్నకారు చిన్నకారు అయితే ఏదో కొద్దిగా గొప్ప మరి గ్రా ప్రభుత్వం తరపున ఇలాంటి సహకారం చేసి మిషనరీ గట్ల బోల్డు పెట్టుబడి అవుతుంది. నిజంగా ఇప్పుడు కొంతమంది చేయలేక పెట్టుబడి ఇంట్రెస్ట్ తట్టుకోలేక మూసేసే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఏదైనా ప్రభుత్వం నుంచి కానీ, ఎమ్మెల్యే గారి నుంచి కానీ, లేకపోతే ఎంపీ గారి నుంచి కానీ, లేకపోతే అధికారుల నుంచి కానీ ఇలాంటి శ్రామికులకి కష్టం హెల్ప్ చేసినట్టయితే భవిష్యత్తులో మరింత అభివృద్ధి వ్యాపారం చేయడం, పది మందికి ఉపాధి కలగడానికి కూడా స్వయం ఉపాధి పథకంలోనే భాగంగా చక్కగా చేయడం అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మరి పత్రికలు అయితేనేమి, లేకపోతే ఇలాంటి ఛానల్ అయితేనేమి ఛానల్ అండి, మరి మీరు వెలుగు ప్రభుత్వానికి తెలియపరిచి మరి ఇలాంటి వాళ్ళకి మరి చేయూతించినట్లయితే మేము గొప్పగా మరి మా గ్రామంలో జరిగే కార్యక్రమానికి ఉత్సాహంగా అనుకూలంగా ఉపాధి కల్పించడానికి హెల్ప్ అవుతుందని భావిస్తూ ఈ అవకాశం అమ్మ అమ్మ Amma టీవీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి తెలియపరుస్తున్నాం sir. Thank you sir, ధన్యవాదాలు.
Okay, thank you. గట్టిగా.
నేను మల్లాం గ్రామ పంచాయతీ సర్పంచ్ అండి. ఏ లేదు, ఈరోజు మా మూల నాగార్జున నాకు బామర్ది అవుతాడు. మంచి సంస్థ, చిన్న పరిశ్రమ సంస్థ లాంటి పెట్టాడు. ఏంటంటే విస్తరాకులు ప్రింటింగ్ ప్లేట్లు ఏదైతే ఉన్నాయో అవి ఇగో రెండే రెండు ఉన్నాయి.
ప్లేట్లు
ఇలా ఇందులో రెండు వెరైటీలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి టిఫిన్ల కార్డులకి ఎలాంటి పని పనిచేస్తాయి. ఇది నేను గతంలో అంతకుముందు చూసేటప్పుడు ప్లాస్టిక్ ప్లేట్లు వచ్చాయి. ప్లాస్టిక్ ప్లేట్లు ఏంటంటే నేను ఈ టైప్ ఆఫ్ ప్లేట్లు ఎప్పుడు చూడలేదు. తర్వాత పెద్ద సైజు ఇది ఒకటి. ఏంటంటే ఓన్లీ ఇస్తరాకు అనమాట. కిందని వేరే ఉన్నప్పుడు కూడా అట్ట ఫిట్టింగ్ ఉన్నప్పుడు కూడా పైన ఇస్తరాకులు ఏదైతే మనకి పూర్వని ఇస్తరాకులు ఈ పిన్నులు బట్టి ఇది కుట్టేవారో అదే విధంగా ఉండి ఇది ప్రింట్ అవుతుంది. కుర్రోడు డిగ్రీ వరకు చదువుకున్న మంచి ఆలోచనతో మా గ్రామానికి దగ్గర ఒక పదిహేను మందిని ఉపాధి కల్పిస్తుంది కుర్రోడు. ఈ కుర్రోడిని నలుగురు కూడా ఆదర్శంగా తీసుకొని ఇంకా మరి కొన్ని ఇలా వ్యాపారంలో డెవలప్ అయ్యి ఇంకా ఇంకా మా ఊర్లో ఇంకా నీట్గా అనకూడదు కానీ చాలా నీట్గా తయారు చేస్తున్నాడు. మంచి సంస్థ, మంచి ఇంకా అభివృద్ధి కావాలని ఇలాంటి ఉండడం వల్ల అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి. నేను కూడా ఎంకరేజ్ చేస్తాను. ఎందుకంటే పది మందికి ఉపాధి కల్పిస్తుంటే రాబోయే రోజులు ఈ సంస్థ ఇంకా పెద్దది అవ్వాలని, పెద్దదయ్యి ఇంకో వంద రెండు వందల మందికి ఇంకా మా గ్రామం నుంచి ఉపాధి కల్పించాలని, పది మందికి ఒక వంద మంది వెయ్యి మందికి ఆదర్శంగా నిలవాలనేసి నేను ఒక సర్పంచ్గా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ కుర్రోడు ఈ అంత ఆలోచన వచ్చిందంటే నేను నేను చాలా గర్వపడుతున్నాను. ఫస్ట్లో చాలా చిన్న చిన్నగా ఉండేవి ఈ ప్లేట్లు కూడా, చిన్న టిఫిన్ ప్లేట్లు కూడా ఈ విధంగా చక్కగా చాలా చక్కగా చేస్తున్నాడు. చూసేసరికి ఇవన్నీ ఇస్త్రాకే, అంతా ఇస్త్రాకే, ఇస్త్రాకుతోనే. బయట ప్లేట్లు ఉన్నాయి ప్లాస్టిక్, ఆ ప్లాస్టిక్లో తింటే నాకు కూడా చెప్పు, నాకు తెలియదు ఏ ఏ ఇది చాలా ఖర్చుతో పని కాదా ఇది చాలా చాలా అంటే, లేదు మామయ్య గారు అది పైన ఏంటంటే ఆ ఆకు ఏదైతే ఉందో ఉడక అన్నం కానీ టిఫిన్ కానీ అయితే దాని ప్లాస్టిక్ కరిగి కడుపులోకి వెళ్ళిపోద్ది. దానివల్ల డైలీ కానీ తింటే కానీ క్యాన్సర్ వస్తుంది. ఇది అయితే న్యాచురల్గా ఉంటుంది కనుక డబ్బులు ఎక్కువైన పోయిందని నేను ఇది నేను దీన్నే ఎంచుకున్నాను. ఈ మార్గాన్ని మంచి మార్గం. మనం ఒక మంచి పని చేసామంటే జనాలకి కూడా వాళ్ళకి ఏ హాని కలగకూడదనే ఉద్దేశం మీద ఈ విధంగా నేను చేస్తానని అన్నాడు. మంచి ఐడియా, మంచి గుడ్ ఐడియా. ఏంటంటే నాగార్జున ఒకసారి నువ్వు పక్కరా, ఎందుకంటే ఈ కుర్రోడు మంచి హుషారైన కుర్రోడు, ఈ సంస్థ నడిపించాడు.
నమస్తే.
ఇది పది మందికి ఉపయోగపడాలని ఎవరైనా మండలంలో కాదు ప్రపంచంలో ఎవరైనా ఎక్కడైనా ఉంటే ఈ మా మల్లాం గ్రామానికి వచ్చి ఆన్లైన్లో పెట్టాడు. ఫోన్ల ద్వారా కానీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ ఉన్న కుర్రోడిని ఆర్డర్ చేయవలసిన కోరుచున్నాం.
చూసారు కదండి, యువ పారిశ్రామికవేత్త మువ్వల నాగార్జున గారు ఏర్పాటు చేసినటువంటి ఇస్తరాకుల కంపెనీ ఇప్పుడు మనం చూసాము. మరి మీరు ప్రతి ఒక్కరు కూడా ఏవైనా పెళ్ళికి ఫంక్షన్లకి మీకు ఏమైనా కలితే ఆకులు కూడా డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది, సప్లై చేయడం జరుగుతుంది, ఆర్డర్ పైన తయారు చేయడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మీరు వాళ్ళ కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళ ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన కనిపిస్తుంది. సరిగా మీరు అందరూ ఆదరిస్తారని మనసారా కోరుకుంటూ నమస్కారం.